హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి మా హెల్ప్ ఛానల్ వీడియో చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, మనకు టీజీపీఎస్సికి సంబంధించినటువంటి గ్రూప్ 2 సంబంధించినటువంటి ఏదైతే ఫైనల్ రిజల్ట్స్ ఉన్నాయో, అదేవిధంగా అపాయింట్మెంట్ లెటర్స్ కూడా in a week before Dasara, వారం లోపే దీనికి సంబంధించినటువంటి అపాయింట్మెంట్ లెటర్స్ ఇస్తున్నామనేసి ఇక్కడ అఫీషియల్ సోర్స్ రావడం జరిగిందండి. సో ఈ యొక్క పాత నోటిఫికేషన్లు ఏదైతే ఆల్రెడీ మనకు రేపే గ్రూప్ 1 సంబంధించినటువంటి అపాయింట్మెంట్ లెటర్స్ ఇస్తున్నారు. అదేవిధంగా గ్రూప్ 2 సంబంధించినటువంటి ఏదైతే అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చిన తర్వాత ఇక్కడ గ్రూప్ 3కి సంబంధించినటువంటి 1388 సంబంధించినటువంటి ఏదైతే ఖాళీలకు సంబంధించినటువంటి భర్తీ ప్రక్రియను ఏదైతే ఉన్నదో దానికి సంబంధించినటువంటి అపాయింట్మెంట్ లెటర్స్ ఇస్తారు. దీని తర్వాత మనకు కొత్త నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఉన్నదండి. సో వేగవంతంగా ఉద్యోగ నియామకాలు పూర్తి చేసేలా టీజీపీఎస్సీ కసరత్తు చేస్తుందంటే, వెనువెంటనే గ్రూప్ 3 ఉద్యోగాల అర్హత సాధించిన అభ్యర్థులు ధ్రువపత్రాలు పరిశీలన చేస్తారు. ఫస్ట్ గ్రూప్ 2 ఇస్తారు, తర్వాత గ్రూప్ 3 ఇస్తారన్నమాట. సో మొత్తానికైతే గ్రూప్ 2కి సంబంధించినటువంటి వారంలోనే అపాయింట్మెంట్ లెటర్స్ ఉండబోతుందనేసి ఇక్కడ మనకైతే రావడం జరిగింది సార్. అఫీషియల్ సోర్స్, ఇది అఫీషియల్ సోర్స్ అండి. సో కాబట్టి ఉద్యోగ నోటిఫికేషన్లు మనకి ఇక్కడ అక్టోబర్ ఆర్ నవంబర్ నుంచి వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఎందుకంటే మనకు అక్టోబర్ మిడిల్లో ఆర్ ఎండింగ్లో మరి దీనికి సంబంధించినటువంటి ప్రక్రియను ముందుకు వెళ్ళే అవకాశం ఎక్కువ కనబడుతుంది. కాబట్టి సో ప్రభుత్వము చాలా సానుకూలంగా ఉన్నది. ఇప్పటికే నోటిఫికేషన్ విషయంలో భర్తీ చేస్తామనేసి కూడా చెప్తున్నారు. కాబట్టి సో ఈ పరిస్థితులను బట్టి చూసుకున్నట్లయితే సో నియామక పత్రాలు అనేవి త్వరితంగా జరుగుతున్నాయి. కాబట్టి ఈ అపాయింట్మెంట్ లెటర్స్ పూర్తి కాగానే కొత్త నోటిఫికేషన్ ఇస్తారనేసి కూడా సో కాంగ్రెస్ అధికారులు అయినటువంటి బల్మూరి వెంకట్ సార్ లాంటి వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా అయితే తెలంగాణలో మరోసారి ఉద్యోగ నోటిఫికేషన్ జాతర అయితే మొగనున్నదండి. ఖచ్చితంగా ఈసారి మాత్రం దాదాపుగా 40 నుంచి 50 వేల ఉద్యోగాలు భర్తీ చేసేలాగా ప్రభుత్వం అయితే సన్నాహాలు చేస్తున్నారండి. సో ఈ యొక్క ఉద్యోగ నోటిఫికేషన్లు అనేది మనకు నవంబర్ నుంచి ఆర్ డిసెంబర్ నుంచి వచ్చే అవకాశం ఎక్కువ ఉన్నది. కాబట్టి మీ ప్రిపరేషన్ను కంటిన్యూ చేసుకోండి. ఖచ్చితంగా అయితే భారీ నోటిఫికేషన్లు అయితే రాబోతున్నాయి. సో వారంలో మనకు ఏదైతే అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి గారు దీనికి సంబంధించినటువంటి కొత్త నోటిఫికేషన్ గురించి ఒక క్లారిఫికేషన్ ఇచ్చే అవకాశం కూడా ఎక్కువ కనబడుతుంది. సో ఇప్పటికే మొన్న రీసెంట్గా ఏదైతే ఓయూ సభలు కూడా చెప్పడం జరిగింది, 6 నెలల్లో అన్ని ఉద్యోగాలు భర్తీ చేస్తాం, దాదాపు 40 నుంచి 50 వేల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నట్టు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి సో తెలంగాణ ప్రభుత్వం ఉద్యోగాల విషయంలో సానుకూలంగా ఉందనేసి చెప్పుకోవచ్చు. సో ఇప్పటికే చాలా వరకు డిలే అయిందండి. ఏదైతే గత అసెంబ్లీలో ఏదైతే ప్రకటించారో, దాదాపు 1 ఇయర్ బ్యాక్ ప్రకటించారో జాబ్ క్యాలెండర్, ఇప్పటికి కూడా అది డిలే అవుతూనే ఉన్నది. కానీ ఖచ్చితంగా నోటిఫికేషన్ల భర్తీకి అవకాశం రాలేదన్నమాట. అంటే పాత నోటిఫికేషన్లు ఉన్నాయన్న కారణంతోనే మేము ఆపుతున్నాము తప్ప వేరే ఏం లేదనేసి మరి చెప్తున్నారు. మరి ఈ పాత నోటిఫికేషన్ భర్తీ చేసిన తర్వాత కొత్త నోటిఫికేషన్స్ మాత్రము ఆలస్యం చేసే ప్రసక్తే లేదనేసి ఇప్పటికే నిరుద్యోగులు చాలామంది కూడా దిల్సుఖ్ నగర్ లాంటి ప్లేసెస్లో, అశోక్ నగర్ ప్లేసెస్లో కూడా పెద్ద ఎత్తున ధర్నా చేస్తున్నారు. అదేవిధంగా వివిధ జిల్లాల్లో లైబ్రరీల ముందు కూడా చూస్తూనే ఉన్నాం సార్ మనము. సో వాళ్ళు చేసేటటువంటి ధర్నాను జాబ్ క్యాలెండర్ వెంటనే విడుదల చేయాలనేసి కూడా రావడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం దీనిపైన దృష్టి పెట్టుకొని ఖచ్చితంగా నోటిఫికేషన్ ఇవ్వాలనేసి కోరుకుంటున్నాం సార్. ఇది ఈరోజు సంబంధించినటువంటి అఫీషియల్ సోర్స్. వారంలో ఖచ్చితంగా భర్తీ చేస్తామనేసి అపాయింట్మెంట్ లెటర్స్ ఇస్తామనేసి రావడం జరిగింది. So thank you friends, thank you one and all.